రాచకొండ కమిషనరేట్ నూతన కమిషనర్ గా నియమితులైన శ్రీ తరుణ్ జోషి ఐపీఎస్ గారు ఈరోజు సిపి ఆఫీస్ నేరేడ్మెట్లో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా రాచకొండలో పనిచేస్తున్న డీసీపీ, ఏసీపీ మరియు ఇతర అధికారులతో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ రాచకొండ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు అవసరమైన అన్ని రకాల చర్యలు తీసుకుంటామని తెలిపారు. ట్రాఫిక్ సమస్యలు రాకుండా మరియు ప్రాణాపాయం కలిగించే తీవ్రమైన రోడ్డు ప్రమాదాలు జరగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. త్వరితగతిన నేర నిరూపణకు కృషి చేస్తామని పేర్కొన్నారు. సివిల్, ఏఆర్, బెటాలియన్, ట్రాఫిక్ వంటి అన్ని విభాగాలను సమన్వయంతో పనిచేసేలా చర్యలు తీసుకుంటామని తెలిపారు. మహిళా సంరక్షణ కోసం కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని, she teams బృందాలను మరింత బలోపేతం చేస్తామని పేర్కొన్నారు. డ్రగ్స్ సరఫరా మరియు వినియోగం మీద ఉక్కుపాదం మోపుతామని, యువత మత్తు పదార్థాల బారిన పడకుండా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. డిజిటల్ యుగంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టేందుకు కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటామని, ప్రజలలో సైబర్ నేరాల పట్ల అవగాహన కల్పించేలా పలు కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. గతంలో రాచకొండ అదనపు కమిషనర్గా పనిచేసిన అనుభవంతో రాచకొండ పరిధిలోని అన్ని ప్రాంతాల మీద సంపూర్ణ అవగాహన ఉందని, మూడు కమిషనరేట్లతో సమన్వయంతో కలిసి పని చేస్తామని, ప్రజలకు ఎల్లవేళలా సేవలు అందిస్తామని, ప్రజా సమస్యలు త్వరగా పరిష్కారమయ్యేలా చూస్తామని పేర్కొన్నారు. నేరాలను అరికట్టడంలో అందరితో కలిసికట్టుగా పనిచేస్తామని, పోలీస్ సిబ్బంది సంక్షేమంపై కూడా దృష్టి సారిస్తామని ప్రత్యేకంగా పేర్కొన్నారు. ప్రజలు నేరభయం లేకుండా ఉండాలంటే అధికారులు, సిబ్బంది సమన్వయంతో పనిచేసి నేరాలను అదుపు చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో D C P Yadadri Rajesh Chandra I P S, D C P Malkajgiri Padmaja I P S, D C P L B Nagar Praveen Kumar I P S, D C P S B Karunakar, D C P admin Indira, D C P S O T Muralidhar మరియు ఇతర అధికారులు పాల్గొన్నారు.
Okay, good evening everyone. So ఈరోజు నేను తార్ సిపి రాచకొండకి చార్జ్ తీసుకుంటున్నాను. So I taken charge. ఇంతకుముందు I worked for one year in the year two thousand seventeen ఎయిటీన్లో కూడా జాయింట్ సిపి పని చేశాను. తర్వాత during last elections also I was here for two months. So first of all, I want to express my thanks to the government and to the honourable C M గారు and to honourable D G P గారు for giving this opportunity to provide services to the public of Rachakonda. So నా తరపు నుంచి ఖచ్చితంగా full commitment and professional మేనర్లో ఇక్కడ పని చేస్తాను. And because Rachakonda is one of the main commissionerate along with Hyderabad and Cyberabad, but unique thing is that మాకు అర్బన్ ఏరియాస్ ఉన్నాయి, తర్వాత రూరల్ ఏరియాస్ కూడా ఉన్నాయి. So our focus will be to improve the services to the citizens of Rachakonda by providing basic policing, improving our services, uh, having more visibility in the public space, and also uh, having uh, better interface with the community by engaging them, engaging the youth and engaging the public. Uh, ఈ కాకుండా uh, ఇప్పుడు డ్రగ్స్ పైన చాలా ఫోకస్ ఉంది. So we will be making our efforts to make the entire area of Rachakonda completely drug free in all aspects, not only in terms of uh, transportation or supply, but also in terms of consumption and as a zone of uh, any movement of uh, ganja, et cetera. Uh, we will also uh, put our focus on the cybercrime, and uh, we will use the technology to the best to provide better services to the, uh, to the society. Uh, we will also focus on the welfare of our subordinate staff. మాకు చాలా కింద చాలా స్టాఫ్ ఉంది. And another important aspect will be the forthcoming parliamentary elections. మాకు the Lok Sabha elections వస్తున్నాయి. Very shortly uh, we will have the uh, code of conduct coming. So just like the last elections, మాకు అసెంబ్లీ ఎలక్షన్స్ చాలా ప్రశాంతంగా జరిగింది. So our efforts will be to conduct fair and free elections uh, for the Lok Sabha uh, also. Uh, this is these are the uh, you know basic things that we we have plans, and uh, uh, apart from that, uh, uh, all our officers are also new. చాలా కొత్త ఆఫీసర్స్ వచ్చారు. So uh, I hope that as a team we will work together. Uh, uh, all of them are experienced. ఇంతకు ముందు వేరే ప్లేసెస్లో చేశారు. I have also experience in uh, working in urban areas. Uh, I worked as Warangal C P, తర్వాత uh, hyderabad సిటీలో కూడా uh, మూడు పోస్టింగ్ చేశాను. So I have a fair idea about requirements of the urban policing. Generally, the prompt response కావాలి, and any public uh, crisis, et cetera, we have to handle very fast. So uh, from our side, uh, we will try our best to improve the policing and uh, all the basic aspects, maintenance of law and order and uh, crime control, uh, improving the safety of the uh, public on the roads, and also trying to uh, reduce the number of uh, fatal accidents on the, on the roads. That will be, that will be our objective. Thank you.
Sir, Rachakonda
So it's a mix of thing. మాకు the urban police stations ఉన్నాయి కొన్ని ఏరియాస్లో, because urban ఏరియాస్లో పాపులేషన్ డెన్సిటీ ఎక్కువ ఉంది. సో దాని ప్రకారం మా ఫోకస్ కూడా అట్లాగే ఉంది. There is more visibility and you know public requirements are there, more fire fighting activities are there. So పబ్లిక్కి అర్బన్ ఏరియాస్లో there is generally different kind of policing, and rural areas the crime will be very less, so public will be simple, the problems will also be some, somewhat simple.
Department అంతా అర్బన్ పైన దృష్టి పెడతారు, విలేజ్ల పైన ఉండదు అనేది కూడా ఉంది sir.
Yeah, that is fine, but uh, uh, from our side, uh, whatever best we can do, అది మా రిసోర్సెస్ ప్రకారం డెఫినెట్లీ బెస్ట్ సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తాం. We'll do it.
రామగుండంకి ఇక్కడికి ఏమైనా చేంజెస్ ఉంటాయి అనుకుంటున్నారా సార్?
Madam, Ramagundam, I was only, only holding the charge for uh, about twelve thirteen days. That was not my regular posting. But uh, Ramagundam, Rachakonda ki chala changes unnai, because Rachakonda is almost like a continuation of Hyderabad only. It is only for administrative convenience. Maku the moodu commissionerates unnai, but it is nothing but it is continuation of Hyderabad. So our services will be on par with the Hyderabad and Cyberabad. Uh, Rachakonda is largely a, uh, uh, you know, the rural commissionerate with some areas urban. మాకు ఎక్కువ అర్బన్ ఏరియాస్ ఉన్నాయి. So here the requirements are definitely different.
Sir, Everest శిఖరం ఎప్పుడు ఎక్కబోతున్నారు?
<laughs> We don't know actually. చూస్తాము. లాస్ట్ లాస్ట్ ఇయర్ ప్రయత్నం చేసాము. So we came back from camp three, some issues happened and weather plus health issues. We will see now, we will see.
Congrats sir.
Thank you so much. We seek the cooperation of media also in helping us in providing good services. Thank.